Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. ఒక సినిమా పెద్ద హిట్ అయ్యిందంటే ఆ యూనిట్ ఎంతో సంతోషిస్తుంది. అది సర్వసాధారణం. ఆ యూనిట్ని ఎంతో మంది అభినందిస్తారు. అంత పెద్ద హిట్ అయినందుకు తమకెంతో సంతోషంగా ఉందని పబ్లిక్గానే ప్రకటిస్తారు. అయితే ఇందులో ఎంతమంది జెన్యూన్గా ఈ విషయాన్ని ఒప్పుకుంటారు? ఎదుటివారి సినిమా విజయం సాధించింది అంటే సంతోషించేవారు ఎంతమంది? కొందరు నిజాయితీగానే అభినందించినా మరికొందరు పైకి నవ్వుతూ అభినందించిన లోలోపల అసూయ ద్వేషాలను పెంచుకుంటుంటారు. ఇది కూడా సర్వసాధారణమే. అయితే మరికొందరు మాత్రం సినిమా ప్రారంభం నుంచి రిలీజ్ అయ్యే వరకు ఎంతో కలిసిమెలిసి పనిచేసిన యూనిట్ సభ్యుల మధ్య గొడవలు పెట్టాలని చూస్తారు. వారిని వీలైనంత బ్యాడ్ చేయాలని ప్రయత్నిస్తారు. దానివల్ల వారి కొరిగేదేమీ లేకపోయినా తమ అక్కసును ఆ విధంగా వ్యక్తపరుస్తూ ఉంటారు. అలాంటిదే hanuman విషయంలో జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఈ ఏడాది సంక్రాంతికి యునానిమస్ హిట్గా నిలిచిన చిత్రం hanuman. తక్కువ బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా వరల్డ్ వైడ్గా 300 కోట్లు కలెక్ట్ చేసింది. prasanth varma దర్శకత్వంలో niranjan reddy ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ సినిమా సందడి ముగిసిన తర్వాత ఇప్పుడు మరో కొత్త న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అదేమిటంటే hanuman సాధించిన భారీ కలెక్షన్స్ దర్శక నిర్మాతల మధ్య గొడవలకు కారణమైందనేది ఆ న్యూస్. ఈ సినిమాకి వచ్చిన లాభాల్లో తనకు వాటాగా 30 కోట్లు ఇవ్వాలని డైరెక్టర్ prasanth varma డిమాండ్ చేస్తున్నాడని, ఈ విషయంలో నిర్మాత niranjan reddy ఒత్తిడి తీసుకుంటున్నాడని ప్రచారం జరుగుతోంది. ఇదే కాదు, ఈ సినిమాకి సీక్వెల్గా జై హనుమాన్కి సంబంధించి కొంత అడ్వాన్స్ ఇవ్వాలని, లాభాల్లో వాటా కావాలని ముందే అడుగుతున్నాడని చెప్పుకుంటున్నారు. తన షరతులు ఒప్పుకుంటేనే సీక్వెల్ కోసం తను పని చేస్తానని prasanth varma చెప్పినట్లు ప్రచారం జరుగుతోంది. ఇదిలా ఉంటే తాజాగా డైరెక్టర్ prasanth varma తన ఎక్స్ పేజీలో నిర్మాత నిరంజన్ రెడ్డితో కలిసి దిగిన ఫోటోను షేర్ చేశారు. ఇద్దరు ఒకే ఫ్రేమ్లో ఫోన్ చూసుకుంటూ నవ్వుకుంటున్నారు. ఈ ఫోటోను షేర్ చేస్తూ తమపై వస్తున్న నెగిటివిటీని తీసి పారేస్తూ నవ్వుకుంటున్నట్లు రాసుకొచ్చాడు. తాము hanuman స్పిరిట్ని కొనసాగిస్తున్నామని తెలిపారు. prasanth varma పెట్టిన ఒక పోస్ట్ వల్ల తమ మధ్య గొడవలు ఉన్నాయని వస్తున్న రూమర్స్కి prasanth varma చెక్ పెట్టాడని నెటిజన్లు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.